జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రామా, మాంధాత నలుడిలాంటి మహాత్ములు కూడా వేదములు సైతము నా దైవస్య ప్రముంచంతి, పరమాత్మ సంకల్పాన్ని అతిక్రమించలేరు. ఓ పురుషశ్రేష్ఠుడా రామచంద్ర, ఇంద్రాది దేవతలు కూడా కష్ట నష్టాల బారిన పడుతూనే ఉన్నారు కదా అన్నా. అందుకని నువ్వు నత్వం శోచితుమర్హసి, ఇక దుఃఖించకన్నా. రామా, నీలాంటి వారు వివేకవంతులు, వస్తువుల యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకున్నటువంటి వారు కష్టాలలో వివేకాన్ని కోల్పోకూడదన్నా. రామా, ధైర్యంగా ఉండు, బుద్ధి చెడిపోకుండా శుభాశుభాలన్నీ ఆలోచించు. రామా, ఇంకా నీలాంటి మహానుభావులు ఏం చేస్తారంటే రాబోయే వాటిని కూడా తెలుసుకొని సంసిద్ధమవుతారు కదా. రామా, ఇప్పుడు మనం అనుభవించేటటువంటి వాటిని బట్టే మనము చేసిన పూర్వకర్మలు ఎట్లాంటివి అనేది తెలుస్తూ ఉంటుంది కదా. రామా, ఈ విషయాలన్నింటినీ నేను నీకు క్రొత్తగా చెప్పనవసరం లేదు. త్వమేవ హి పురారామ మామేవ, నువ్వే నాకెన్నోసార్లు చెప్పావన్నా. అన్నా రామా, అన్నీ తెలిసిన నీకు సాక్షాత్తుగా బృహస్పతి వచ్చి కూడా బోధించేటటువంటి విషయం అనేది ఏదీ లేదు. నువ్వంత గొప్పవాడివి రామా అంటూ లక్ష్మణస్వామి రామచంద్రుణ్ణి ఊరడిస్తూ ఉన్నాడు.
లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, ఓ రామా, నీకు ఉండేటంతటి బుద్ధి కౌశలము దేవతలలో కూడా కనిపించదు. అట్లాంటి బుద్ధి కౌశలము దేవతలకు కూడా దుర్లభమే రామా. కానీ ఏమవుతోందంటే నీ శోకము వల్ల నీలో ఉండేటటువంటి జ్ఞానమంతా కూడా నిద్రాణమైపోతుంది రామా. అందుకనే ఆ నిద్రాణమై ఉన్నటువంటి, నిద్రాణమైపోతూ ఉండేటటువంటి నీ జ్ఞానాన్ని మేలుకొలిపే ప్రయత్నము నేను చేస్తున్నాను. ఓ ఇక్ష్వాకు తిలక శ్రీరామచంద్ర, శత్రువులెవ్వరో తెలుసుకో, శత్రువుని మాత్రమే అంతమొందించు. ఓ నరశ్రేష్ఠుడా రామభద్ర, సకల జీవులను అంతమొందించే ప్రయత్నము చేయకు, దానివల్ల ప్రయోజనము కూడా ఏమి ఉండదు కదా.
అని ఇన్ని రకాలుగా లక్ష్మణుడు చెప్పగానే రాముడు అంగీకరించాడు. రాముడు పెద్దవాడు, అందులోనూ ఇతరులు ఎవరైనా సరే వారు చెప్పేదానిలో నుండి సారగ్రహీ మహాసారం ప్రతిజగ్రాహ రాఘవం, వారు చెప్పేదానిలోని సారాన్ని గ్రహించే స్వభావము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు కనుక లక్ష్మణుడు చెప్పినదంతా విని అంగీకరించి తన కోపాన్ని నిగ్రహించుకుంటూ తన వింటి మీద చెయ్యి పెట్టి ఆ వింటి మీదనే అలా ఒరిగి అంటూ ఉన్నాడు, ఓ లక్ష్మణ కిం కరిష్యావహే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటావు లక్ష్మణ? క్వా వా గచ్చావ, మనం ఎక్కడికి పోదాము లక్ష్మణ? కేనోపాయేన గచ్చేయం సీతాం, సీత దగ్గరకు వెళ్ళాలని ఉంది, సీతను చూడాలని ఉంది లక్ష్మణ, ఎట్లా సీతను చూడగలమో ఉపాయము చెప్పవా లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు పరితపిస్తూ ఉంటే లక్ష్మణుడు ఇలా అంటూ ఉన్నాడు, రామా ఈ జనస్థానములోనే వెతుకుదాం, కొండల్లో వెతుకుదాం, ఎన్నో పెద్ద పెద్ద బండల వాటి మధ్యలో ఉండే సందుల్లో వెతుకుదాము రామా, గుహల్లో వెతుకుదాం, కిన్నరులు గంధర్వుల భవనాలు కూడా ఈ జనస్థానములో ఉన్నాయట, అక్కడికి కూడా వెళ్ళి వెతుకుదాం, ఇద్దరం కలిసి అంతటా సీతమ్మ కోసం వెతుకుదాం.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.